బీసీ సమాజాన్ని మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి నాటకం దీంట్లో ప్రధానమైనటువంటి భీముక భారతీయ జనతా పార్టీది కూడా ఉంది ఎందుకంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలే వాళ్ళు ఈరోజు విచిత్రం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో బంధుకు అందరు సపోర్ట్ చేసి అందరు రోడ్డు మీదకి వచ్చారు మరి సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చింది రోడ్డు మీదకి అర్థం కాలేదు బీజేపీ కూడా ఎందుకు వచ్చింది అర్థం కాలేదు కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సమాజం మేమెంతున్నామో అంత కావాలనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నాం ఈ ఉద్యమం ఆగదు ఈ ఉద్యమము చాలా తీవ్ర స్థాయిలో భవిష్యత్తులో ముందుకెళ్తుంది రేపు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు అయిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్లు చేర్పాలి లేకపోతే కాంగ్రెస్ పార్టీని ముంద ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు మీరు మోసపూరితమైనటువంటి హామీలు కోటి వేలు ఏదో మంత్రులు నాయకులు అందరూ కలిసిపోయారు ఏం సాధిస్తాం అది చెల్లదు అని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్ చెప్తురు కొట్టేస్తారని కూడా చెప్తురు కానీ ప్రజల్ని మభ్య పెట్టడానికి గవర్నమెంట్ మీద ఇరవై నెలల నుంచి బాగా యాంటీ ఉన్నది ఆ యాంటీని కవర్ చేయాలంటే ఈ యొక్క కొత్త డ్రామాని తెరపైకి తీసుకొచ్చి మోసం చేయాలన్నటువంటి ప్రయత్నం ఈరోజు మా బిడ్డలు బాగా చదువుకున్నారు ఈరోజు కోట్లలో కూడా మా బిడ్డలు ఉన్నారు అందరు కూడా చెప్తుంది అదే ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి పార్లమెంటునే సెట కావాలి అని చెప్పి కానీ చందర్మాతర్ దగ్గర డ్రామా నడిపించింది మరి పార్లమెంటు జరుగుతున్నప్పుడు చందర్మాత డ్రామా అక్కడ మీ రాహుల్ గాంధీ గారు ఎందుకు రాలే మీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎందుకు రాలే మీ సోనియా గాంధీ గారు ఎందుకు రాలే రెండోది అక్కడ అస పార్లమెంట్లో అడ్జండ్మెంట్ మోషన్ ఏమని ఇచ్చింద్రా పార్లమెంట్ ని చేసిర్రా ఉభయ సభల్ని స్టాల్ చేసారా ఏమి చేయకుండా ప్రజల్ని మోసపుచ్చుదాం ఈ బీసీ సమాజాన్ని మోస చేద్దామని మీరు ఈ ప్లాన్ అంతా చేసిర్రు తప్పకుండా మిమ్మల్ని బొంద పెట్టడానికి ఈ సమాజం అంతా లేచి కూర్చుంది బిడ్డ జాగ్రత్తగా ఉండండి తెలంగాణ మొత్తం ఏ ఛానల్ చేస్తారు కాంగ్రెస్ కదిలు వచ్చింది కదా ఏడు ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ వచ్చింది ఏడు ముఖ్యమంత్రి ఏది పడతాదు అటు కూడా ఏందా మేము మాట్లాడుతుంది మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం మా ఆత్మగౌరవం కోసం మేము పోరాటం చేస్తున్నాం కానీ ఒకటి మాత్రం ఇది ఆరని మంట ఇప్పుడు ప్రారంభమైంది ఇది అంతం కాదు ఆరంభం అనేది మీరు చూడబోతారు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వరకు భూకంపం సృష్టిస్తాం బిడ్డ జాగ్రత్త తస్మత్ జాగ్రత్తగా ఉండండి లేకపోతే ఈ సమాజం లేచి తిరగబడ్డదనుకో మీరు ఎవరు మిగిలరు అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని రాజకీయంగా పొంద మేము కూడా గుర్తుపెట్టుకోవాలి కూర్చొని మాట్లాడుకొని పెద్దలందరూ ఉన్నారు అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత భవిష్యత్ కార్యాచరణ కూడా ఉంటుంది కామరేడ్ డిక్లరేషన్ అంటే చాలా వరకు చెప్పింది డిక్లరేషన్ అంటే ఓన్లీ ఫార్టీ టూ పర్సెంటే కాదు విద్యా ఉద్యోగాలు కూడా రిజెక్షన్ ఇవ్వాలి ఆ బిల్ కూడా పాస్ అయింది ఢిల్లీకి పంపించి ధర్నా చేసి చేతులు చూపుకుంటే కాదు పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యేంత వరకు ఈ మూడు బిల్లులు విద్యా ఉద్యోగాలు రాజకీయ రిజర్వేషన్తో పాటుగా మీరు పార్లమెంటుకు అసెంబ్లీకి సంబంధం లేకుండా అనేక హామీలు ఇచ్చింది బడ్జెట్ కావచ్చు కాంట్రాక్టర్ రిజర్వేషన్ కావచ్చు మంత్రి పదవులు కావచ్చు కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు ఇలా ఏం చేయకుండా ఉట్టి జీవో ఇచ్చి జీవో చెల్లదని చెప్పిన జీవో ఇచ్చి ప్రజలను మోసం చేసి మళ్ళా ఉల్టా మీరే ధర్నాలు చేసి మీరే బంధులో పాల్గొనమంటే ఇష్టం నమ్ముతారు ఇలా ధర్నా చట్టబద్ధత చట్టబద్ధ అంటే ఎక్కడ పార్లమెంట్లో పెట్టాలి పార్లమెంట్లో ఎవరు పెట్టాలి ఎవరు కొట్లాడాలి కాంగ్రెస్ కొట్లాడాలి భారతీయ జనతా పార్టీ బీజేపీ ఆమోదం చెప్పాలి వీళ్ళిద్దరు అనుకుంటే ఒక రెండు రోజులు అయ్యే పనికి ఇలా తెలంగాణ ప్రజల చెవుల పువ్వు పెట్టి అందరం మద్దతు అంటే ఎవరికి మద్దతు బంధుకు మద్దత బంధు మద్దతు సరిపోతుందా మీరు చట్టబద్ధతతో రిజర్వేషన్ ఖరారు అయినాయి చాలా మంది నామినేషన్ కూడా వేసినారు ప్రజల జీవితాలతో చిలకాట ఆడొద్దు ఖచ్చితంగా చట్టబద్ధత ఇవ్వాలి రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్ కార్యాచరణ మేము మాట్లాడతాం త్వరలోనే మాట్లాడి ఇది నిరంతరం కొనసాగుతుంది నిరంతరం మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి మీది బాధ్యత ఎట్లా మమ్మల్ని అడగొద్దు ఏ హామీ ఇచ్చినా అమలు చేసే బాధ్యత మీది చట్టబద్ధత కల్పించేది మీది టీఆర్ఎస్ పార్టీ ఎప్పటి వరకు వెంటాడుతుంది